S C వర్గీకరణ ఆర్డినెన్స్కు ఏపీ కేబినెట్ ఆమోద ముద్ర వేయడం ద్వారా ఎస్సీల చిరకాల కోరిక నెరవేరి సమాజంలో సమానతకు మార్గం ఏర్పడింది అని రాష్ట్ర టీడీపీ ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి తాటిపూడి తెల్లయ్య పేర్కొన్నారు. దర్శి నియోజకవర్గం స్థాయి పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అభినందనలు తెలుపుతూ మీడియా సమావేశం ఈరోజు టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ నివాసంలో జరిగింది. ఈ సందర్భంగా తెల్లయ్య మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా దళితులందరికీ సమాన ప్రయోజనాలు అందేలా నిజమైన సామాజిక న్యాయం జరిగిందని, దళితాభ్యుదయమే లక్ష్యంగా అందరికీ సమానవకాశాలు ప్రాతిపదికన చేసిన ఎస్సీ వర్గీకరణ ద్వారా సాధ్యమైందని అన్నారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దర్శి టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి నారా చంద్రబాబుకు ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఒంగోలు టీడీపీ పార్లమెంట్ కార్యనిర్వహణ కార్యదర్శి వరగని పౌలు, నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు రావినూతల పరిశుద్ధరావు, తాళ్లూరు మండల ఎస్సీ నాయకులు సుబ్బారావు, ఎఫ్రిం రాజు, కురిచేడు నాయకులు సువయ్య, దొనకొండ మండల నాయకులు చెన్నయ్య, ఫణిందర్, భూషణం, కాంతారవు, దర్శి నాయకులు అనిల్, మార్క్, నెహెమియా, కౌన్సిలర్ దినకర్, నియోజకవర్గంలోని ఎస్సీ సోదరులు పాల్గొన్నారు.
చేసిన విధంగానే ఆ మాట మీద నిలబడి ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్ ఆమోదం అనేటువంటిది ఆ సంతోషించదగ్గ విషయం. ఈ రీతిగా మాదిగలు మాదిగ ఉపకులాల యొక్క జీవితాల్లో, జీవన విధానాల్లో ఆ వెలుగు రేఖలు నింపినటువంటి విజనరీ విజనరీ నాయకుడైనటువంటి మా ప్రీతమ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర దర్శి నియోజకవర్గ మాదిగల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాదిగలకు దళితులకు ఆరాధ్య దైవము అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అయితే మాదిగ ఉద్యమాన్ని పైకి తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు మా మందకృష్ణ మాదిగన్న గారు అయితే, ఈ దీని అంతటినీ కూడా రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి మాదిగల యొక్క జీవితాల్లో వెలుగురేఖలు నింపినటువంటి విజనరీ నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆ తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ఆ ఫలాలు మాదిగలు అనుభవిస్తున్నందుకొరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా మరి మాదిగలకు మేలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క అడుగుజాడల్లో నడుస్తామనేటువంటి విషయాన్ని మాదిగల పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మాదిగ సోదరులకు, అట్లాగే ఈ యొక్క ప్రెస్ మీట్ సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నటువంటి మా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ మేడం గారికి, అలాగే లలిత్ సాగర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ సెలవు తీసుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.